Sir, sir.
Okay. వచ్చేయండి, వచ్చేయండి మేడం, ఫాస్ట్ వచ్చేయండి.
100 రోజుల్లో సంక్షేమం ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి బాట నడిపిస్తున్న చంద్రబాబు గారి నాయకత్వం. 100 రోజుల్లో సంక్షేమంలో ఉన్న ఈ రాష్ట్రం మల్లమ్మ సెంటర్ నుంచి గుంటూరు రోడ్ సర్వపూడి దాకా కొత్త రోడ్డు వేయించిన మన ఎమ్మెల్యే నాయకత్వం. ఇంటి ఇంటికి రెండు పూటలు తాగునీరు అందించిన చంద్రబాబు గారి నాయకత్వం.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరపున మన ప్రీతమ నేత, మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మోడీ గారి ఆశీస్సులతోటి ఇవాళ ఓ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చి 100 రోజులైన కార్యక్రమంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఈ ప్రభుత్వం ఏదైతే మరి అధికారంలో రాగానే మరి ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసేయడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి రోజువారీ పెన్షన్ కూడా 3000 నుంచి 4000 రూపాయలు పెంచడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి, మెగా డిఎస్సిని కూడా మరి అమల్లో తేవడానికి ఆ రోజు చట్టం తీసుకురావడం జరిగింది. దీనివల్ల 16,000 మంది మరి ఎంప్లాయీస్కి ఉద్యోగాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా వర్షాల కారణంగా విజయవాడలో వరదలు వచ్చినప్పుడు మరి ప్రభుత్వం కానీ అదేవిధంగా ప్రజలందరూ కూడా అండగా ఉండి దాన్ని అడ్డుకోవడం జరిగింది. విజయవాడ ప్రజలందరూ కూడా మనం అండగా ఉండి వారి మంచి కోరుకొని వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా 25,000 రూపాయలు మరి సహాయం చేయడం జరిగింది. 25,000 రూపాయలు మళ్ళీ బ్యాంకులో రుణాలు కూడా ఇప్పించడం జరిగింది అనమాట. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మరి ప్రభుత్వం అందరి ప్రజలకు అండగా ఉంది, కౌలు రైతులకు అండగా ఉంది, అదేవిధంగా రైతులకు అండగా ఉంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ రాబోయే కాలంలో ఎవరైతే పిల్లలు చదువుకున్నారో వాళ్ళందరికీ కూడా దాదాపు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం పూనుకున్నది. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం. గడిచిన 5 ఏళ్లలో ఏదైతే ప్రజలకు న్యాయం జరగలేదో ఆ న్యాయాన్ని ఈ ప్రభుత్వం చేసి చూపించింది. కాబట్టి అదేవిధంగా ఒకటే మేము చెప్తున్నాం, ఏదైతే మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడానికి మేము ముందుకు వస్తున్నాము. రేపు దసరాకి 3 గ్యాస్ సిలిండర్ ఇవ్వడానికి ప్రతి ఇంటికి మేము పూనుకోవడం జరిగింది. మరి దసరా నుంచి కూడా దీన్ని అమలు తేవడం జరుగుద్ది. అదేవిధంగా రాబోయే కాలంలో ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా ప్రతి నెల తల్లికి వందనం అనే కార్యక్రమంలో 1500 రూపాయలు బ్యాంకులో వేయడానికి కానీ మేము పూనుకుంటున్నాం. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వాన్ని మరి ఎన్నుకున్నందుకు ఈ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మనం ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మరి ఉమ్మడి ప్రభుత్వం తరపున మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.